హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు రామాయణంలోని కొన్ని క్విజ్ గురించి తెలుసుకుందాము. ఫస్ట్ బిట్, రామాయణాన్ని ఎవరు రచించారు? ఆప్షన్ వన్ వశిష్ఠ మహర్షి, ఆప్షన్ టూ వాల్మీకి మహర్షి, ఆప్షన్ త్రీ ఋషి వ్యాస, ఆప్షన్ ఫోర్ ఋషి విశ్వామిత్ర. Answer is option B Valmiki Maharshi. Second one, రాముడు తల్లి ఎవరు? Option A Kausalya, option B Kaikeyi, option C Sumitra, option D Mandodari. Answer is option A Kausalya. Dasharatha మహారాజు పిల్లల్ని కనేందుకు ఏ యజ్ఞం చేశాడు? ఆప్షన్ ఏ అశ్వమేధ, ఆప్షన్ బి గణపతి హోమం, ఆప్షన్ సి పుత్రకామేష్టి యాగం, ఆప్షన్ డి శివ మహాపూజ. ఆన్సర్ is పుత్రకామాష్టి యాగం. రాముడు ఏ వంశానికి చెందినవాడు? ఆప్షన్ ఏ చంద్రవంశ, ఆప్షన్ బి సూర్యవంశ, ఆప్షన్ సి హరివంశ, ఆప్షన్ డి సాగరవంశ. Answer is option B Suryavamsha. శ్రీరామచంద్రుడు ఏ నక్షత్రంలో జన్మించాడు? Option A Revathi, option B Rohini, option C Uttara Phalguni, option D Punarvasu. Answer is option D Punarvasu. శ్రీరాముడు ఎవరి అవతారము? Option A Shiva, option B Muruga, option C Brahma, option D Vishnu. Answer is answer is option D Vishnu అవతారం. రాముడి గురువు ఎవరు? ఆప్షన్ ఏ వశిష్ఠ మహర్షి, ఆప్షన్ బి వాల్మీకి మహర్షి, ఆప్షన్ సి ఋషి విశ్వామిత్ర, ఆప్షన్ డి ఋషి వ్యాస. Answer is answer is option A and option C. రాముడు చంపిన మొదటి రాక్షసుడు ఎవరు? ఆప్షన్ ఏ రావణుడు, option B Indrajit, option C Kumbhakarna, option D Tataki. Answer is option D Tataki. రాముడు మొదట సీతను ఎక్కడ కలుసుకున్నాడు? Option A Ayodhya, option B Lanka, option C Mithila, option D Hastinapur. Answer is option C Mithila. రాముడిని వనవాసానికి పంపాలనుకున్నది ఎవరు? Option A Kausalya, option B Kaikeyi, option C Sumitra, option D రావణుడు. Answer is option B Kaikeyi. రాముడు ఎన్ని సంవత్సరాలు వనవాసం చేశారు? ఆప్షన్ ఏ పన్నెండు, ఆప్షన్ బి పదమూడు, ఆప్షన్ సి పద్నాలుగు, ఆప్షన్ డి పదిహేను. ఆన్సర్ is option A పన్నెండు. రాముడి ఆశ్రమానికి బంగారు జింక వేషంలో ఎవరు వచ్చారు? ఆప్షన్ ఏ మరీచుడు, ఆప్షన్ బి రావణుడు, option C Indrajit, option D Kumbhakarna. Answer is option A మరీచుడు.
సీతను అపహరించిన రావణుడిని ఆపడానికి ప్రయత్నించిన పక్షి పేరేమిటి? Option A Sambali, option B Vali, option C సుగ్రీవుడు, ఆప్షన్ డి జటాయువు. Answer is option D Jatayu. ఈ వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.